6వ అధ్యాయం మరలా వస్తున్నా, చదవండి ఆ మాట.
నీవును నీ
మొదటి మాట ఈ యొక్క కుటుంబానికి దేవుడిస్తున్న వాగ్దానం. నీవును నీ కుమారులను నీ కుమారుని కుమారులను
కుమారుని కుమారుడు దేవుడైన యెహోవాకు భయపడి
దేవుడైన యెహోవాకు భయపడి
నేను ఆజ్ఞాపించు
ఆజ్ఞాపించు ఆజ్ఞలను కట్టడలను నీ జీవిత దినములన్నీ గైకొనుచు నువ్వు దీర్ఘాయుష్మంతుడగునట్లు.
దీర్ఘాయుష్మంతుడు.
దీర్ఘాయుష్మంతుడుగా మనము జీవించాలి. ఎలా జీవించాలి? ఈరోజు సరియు బర్త్డే సందర్భంగా దీర్ఘాయుష్మంతులుగా మనము దీవించడానికి వచ్చాం. ఆ బిడ్డను సేవకులుగా మేము, అలాగే పెద్దవారిగా ఆ బిడ్డను దీవించడానికి. ఆమేన్, హల్లెలూయా. ఆ బిడ్డను దీవించాలంటే, ఆ బిడ్డ దీర్ఘాయుష్మంతులుగా ఉండాలంటే ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో ఏమని రాయబడిందంటే, జీవితకాలం అంతయు కూడా కట్టడలను ఆజ్ఞలను మనం ఏం చేయాలి? గైకొనాలి. జీవితకాలం అంతా కూడా ఆజ్ఞలను కట్టడలను మనము గైకొనాలి. గైకొన్నప్పుడు మన బిడ్డలు ఎలా ఉంటారంటే దీర్ఘాయుష్మంతులుగా ఉంటారు. ఎలా ఉంటారు? దీర్ఘాయుష్మంతులుగా. దీర్ఘాయుష్మంతులుగా ఉండాలంటే ఇంకో మాట కూడా చెబుతాను. ఎఫెసీయుల పత్రికలో ఉంటుంది 5వ అధ్యాయం. నువ్వు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తల్లిని నీ తండ్రిని రోజు తిట్టాలి. వాళ్ళని. ఊడువమ్మంటే నేను ఊడవను పో, కడుగమ్మంటే నేను కడగను పో, చెయ్యమ్మ పని అంటే నేను చెయ్యను పో. నువ్వు దీర్ఘాయుష్మంతుడిగా ఉండాలని చదవండి ఆ మాట. ఎఫెసీ రాసిన పత్రిక చెప్పమ్మ రిఫరెన్స్ 5వ అధ్యాయము. ఎఫెసీ రాసిన పత్రిక 5వ అధ్యాయం చదవండి. 6వ అధ్యాయం మొదటి వచనం.
పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి. ఇది ధర్మమే. నీకు మేలు కలుగు
నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపండి, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవుతావు.
నీ తండ్రిని తల్లిని అప్పుడు నీ
నువ్వు దీర్ఘాయుష్మంతుడిగా ఉండాలంటే మొదటి మాట ఏంటి? ఆజ్ఞలను కట్టడలు. మా ఆర్సీఎంలో 10 ఆజ్ఞలు ఉంటాయి. తిరుసభ కట్టడలు 6 ఉంటాయి. పరలోకమని జపము, మంగళవారి జపము, ఎన్ని ఉంటాయి ప్రసన్న? చాలా ఉంటాయి. అవన్నీ చదవాలి. పెళ్లి చేయాలంటే అవన్నీ బట్టి పట్టాల. నిజం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, కట్టడలను ఆజ్ఞలను మనము గైకొంటే మనము జీవితాంతము కూడా గైకొన్నప్పుడు మనము దీర్ఘాయుష్మంతులుగా ఉంటాం. ఒక మాట. రెండో మాట ఏంటంటే తల్లిని తండ్రిని సన్మానించినప్పుడు దీర్ఘాయుష్మంతులుగా ఉంటాం. అర్థమవుతుందా? వింటున్నారా? వండిన ఇవి అక్కడే ఉన్నాయి, ఎక్కడికి పోవు. శుభ్రంగా అందరూ కలిసి భోంచేద్దాం. Praise lord, hallelujah. నీవు దీర్ఘాయుష్మంతులుగా ఉండాలని నా ఆశ. నువ్వు దీర్ఘాయుష్మంతులుగా ఉండాలని దేవుని కోరిక. అయితే దీర్ఘాయుష్మంతులుగా ఉండాలంటే పిల్లలు చూడండి, ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం మేము మరలా వెళ్దాం. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం, 6వ అధ్యాయం వెళ్ళాము అక్కడికి. చదవండి ఆ మాట. మనం దీర్ఘ 4వ వచనం. మన దేవుడైన యెహోవా,
ద్వితీయుడగు యెహోవా
అద్వితీయుడగు యెహోవా హృదయముతోను ఆత్మతోను శక్తితోను ప్రేమించాలి.
పూర్ణ హృదయముతోను పూర్ణాత్మతోను పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ప్రేమింప. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు
నేను ఆజ్ఞాపించి మాటలు హృదయములో ఉండవలెను.
నీ హృదయములో ఉండవలెను. నీవును నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి
నీవు నీ కుమారులకు వాటిని ఏం చేయాలి? అభ్యసింపచేసి ఇంట కూర్చున్నప్పుడు, త్రోవలో నడిచినప్పుడు, పడుకున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గురించి మాట్లాడాల.
నీ ఇంట కూర్చున్నప్పుడును త్రోవన నడుచున్నప్పుడును పడుకున్నప్పుడును లేచినప్పుడును వాటిని గురించి
బిడ్డలు దీర్ఘాయుష్మంతులుగా ఉండాలట. మాయ్ బిడ్డలు దీర్ఘాయుష్మంతులుగా ఉండాలంటే, మన బిడ్డలు దీర్ఘాయుష్మంతులుగా ఉండాలంటే తల్లిదండ్రులకు హెచ్చరిక ఏంటంటే 7వ వచనం, నీవు నీ కుమారును వాటిని అభ్యసింపజేసి. ఎలా వారికి చెప్పాలంటే ఇంట్లో కూర్చున్నప్పుడు, త్రోవలో నడిచేటప్పుడు, పడుకున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గురించి మాట్లాడాలి.
త్రోవన నడుచున్నప్పుడు, పడుకున్నప్పుడు, లేచినప్పుడు వాటి గురించి
ఆజ్ఞలను గురించి, పదాజ్ఞలు. నిర్గమకాండములో మోషే పదాజ్ఞలు సీనాయి పర్వతం మీద మనకిచ్చాడు. ఒక 4 ఆజ్ఞలేమో నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి. ఒక 6 ఆజ్ఞలు నీ వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. యేసుక్రీస్తు కూడా మనకి 23 అధ్యాయం మత్తయి సువార్తలో 2 ఆజ్ఞలు ఇచ్చాడు. పూర్ణాత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ వివేకముతో నీ దేవుడైన యెహోవాని ప్రేమించాలి మొదటి ఆజ్ఞ. రెండవ ఆజ్ఞ నీ వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. మన బిడ్డలకు ఆజ్ఞలను, కట్టడలను చెబుతూ ఉండాలి. ఎప్పుడు చెప్పాలంటే ఆ ఇంట్లో కూర్చున్నప్పుడు. కూర్చుంటే మనం సెల్లిస్తాం వాళ్ళకి, వాక్యం చెప్పం. ఇంట్లో కూర్చున్నప్పుడు, త్రావలో నడిచేటప్పుడు, పడుకున్నప్పుడు, లేచినప్పుడు కూడా ఏం చేయాలి?
లేచినప్పుడు వాటి గురించి
బిడ్డలకి దేవుని వాక్యాన్ని చెప్పాలి.
4 సందర్భాలు ఉన్నాయి అక్కడ. ఒకటి ఇంట్లో కూర్చున్నప్పుడు, 2 త్రోవలో నడిచేటప్పుడు, 3 పడుకున్నప్పుడు, 4 లేచినప్పుడు. త్రోవలో నడిచేటప్పుడు దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపముల మార్గమున నిలవక, అపహాసకుల చోట కూర్చోడక, యెహోవా ధర్మశాస్త్రమును ఏం చేయాలంట? దీవారాత్రములు ధ్యానించి వాడే దీర్ఘాయుష్మంతుడిగా ఉంటాడు. నీ బిడ్డలు ఈరోజు దీర్ఘాయుష్మంతులుగా ఉండాలంటే నువ్వేం చేయాలంటే ఇంట్లో ఉన్నప్పుడు దేవుని వాక్యం చెప్పాలి, త్రోవలో నడిచేటప్పుడు దేవుని వాక్యం చెప్పాలి, పడుకునేటప్పుడు దేవుని వాక్యం చెప్పాలి, లేచినప్పుడు దేవుని వాక్యం చెప్పాలి. అప్పుడు నీ బిడ్డలు దీర్ఘాయుష్మంతులుగా మార్చబడతారు. దీర్ఘాయుష్మంతులు అంటే ఎన్ని సంవత్సరాలు? 100 సంవత్సరాలు. 100 సంవత్సరాలు వాళ్ళు ఎలాంటి దీర్ఘాయుష్మంతులు, ఎలాంటి జీవితం ఇస్తాడో తెలుసుగా. ఎప్పుడు చెబుతామంట సామెతలు 3లో, నా కుమారుడా, నా కుమార్తె, నా ఉపదేశముల మరవక.
దీర్ఘాయువును.
చదువు.
నా కుమారుడా, ఉపదేశములు మరువకుము,
నా కుమారుడా, నా ఉపదేశము మరవద్దు,
ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము.
ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము, దీర్ఘాయువును
అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడిచి సంవత్సరములను
దీర్ఘాయువును సుఖ జీవనతో గడుచు సంవత్సరములు.
శాంతిని నీకు కలుగజేయును.
శాంతి, సమాధానం, ఆనందము, సంతోషము, నెమ్మది అన్ని కూడా కలుగు చేస్తాడు దేవుడు. దీర్ఘాయుష్మంతులుగా ఉండి అనారోగ్యంలో ఉన్నామనుకో ప్రయోజనం లేదు. దీర్ఘాయుష్మంతులుగా ఉండి మంచంలో ఉన్నామనుకో ప్రయోజనం లేదు. దీర్ఘాయుష్మంతులుగా ఉండి కాళ్ళు చేతులు లేవనుకో ప్రయోజనం లేదు. 100 సంవత్సరాల బ్రతికి నువ్వు ఎలా ఉండాలంటే చక్కగా నడుచుచు, చక్కగా దేవుని సన్నిధిలో సుఖిస్తూ, ఆనందిస్తూ, శాంతిగా, సమాధానముగా, ఆనందముగా, సంతోషముగా బిడ్డలతో మనము బ్రతకాలి. అదే దీర్ఘాయువు. దేవుడు అంటున్నాడు ఈ రోజున మీకందరికి దేవుడు దీర్ఘాయుష్ను కలుగజేయునుగాక. నెంబర్ 1, నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలంటే దేవుడి ఆజ్ఞలను, కట్టడలను నువ్వేం చేయాలి? పాటించాలి, గైకొనాలి. నీ జీవితకాలం అంతా ఏదో కొన్ని రోజులు కాదు, ఆ 40 రోజులు భక్తి కాదు. ఇంతకుముందు అయ్యప్ప స్వాములు 40 రోజులు బండ్లు వేసుకున్నారు, దుర్గా భవానీ గారు 40 రోజులు వేసుకున్నారు. ఇప్పుడు యేసయ్య భక్తులు మా ఆర్సీఎం వాళ్ళు కూడా 40 రోజులు అంట. మాలేసుకుంటాడు, సిగరెట్ తాగుతాడు, ఇటు తిరిగి. ఏమండి, భక్తి ఏమైపోయింది? ఎక్కువైపోయింది. అదొక మాల, ఇంతకుముందు లేదు. మొన్న ఆర్సీఎంలో ద్వైస్తంభం నిలబెట్టారు, ఆ ద్వైస్తంభానికి సిలువ పెట్టారు.
ఏమండి, భక్తి ఏమైపోతుందంటే సన్నగిల్లిపోయి సంకనాగిపోతుంది. అందుకే మనం ఉన్న భక్తిలోనే మనం ఏం చేయాలంటే మనం అందరం దీర్ఘాయుష్మంతులుగా ఉండాలి. దీర్ఘాయుష్మంతులుగా అంటే 100 సంవత్సరాలు బ్రతకాలి. దేవుడిచ్చిన ఆయుష్ని బట్టి, దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, దేవుడిచ్చిన కృపను బట్టి మనము బ్రతకాలి, మన బిడ్డలను కూడా మనం బ్రతికించాలి. ఆ రీతిగా మనము తయారు చేయాలి. ఎలాగంటావేమో, మన బిడ్డలకు కట్టడలను, ఆజ్ఞలను జీవితకాలము వారికి మనము అభ్యసింప చేస్తే వారు దీర్ఘాయుష్మంతులు అవుతారు. నెంబర్ 1, తల్లిదండ్రులను సన్మానించి వారు దీర్ఘాయుష్మంతులు అవుతారు. నెంబర్ 2, అయితే వాటికి దీర్ఘాయుష్మంతులుగా ఉండాలంటే నెంబర్ 3 పాయింట్ ఏంటంటే, ఇంట కూర్చున్నప్పుడు ఆజ్ఞలు చెప్పాలి, నడిచినప్పుడు ఆజ్ఞలు చెప్పాలి, పండుకున్నప్పుడు ఆజ్ఞలు చెప్పాలి, లేచినప్పుడు కూడా దేవుని గురించి చెప్పాలి. ఇంక వారి యొక్క జీవితంలో కడుపులో నుండి బిడ్డ పెరిగేటప్పుడు దేవుని మాటలే చెప్పాలి, అంతే. నిన్న నాగులుప్పలపాడు వెళ్తే మన పిల్లలు కూర్చున్నారు ఆ మధ్యలో, అందరి మధ్యలో డ్రెస్సులు వేసుకొని. ఆయన చెప్పే వాక్యం కంటే ముందు వెళ్ళి ఏడు చెబుతున్నారు. పాస్టర్ గారేమో ఆయన అక్కడ దూరం నుంచి పెద్ద పాస్టర్ గారు 50 లక్షల కారులో వచ్చాడు, వాక్యం చెబుతున్నాడు కూర్చొని. ఆయన ఏదైతే చెబుతున్నాడు వీళ్ళు ఏడు చెబుతున్నారు ఈడ. అంటే చిన్న పిల్లలప్పటి నుంచి 5th క్లాసులో నుండే 4th క్లాసులో నుండే బిడ్డలకి ఏమవుతుందంటే వాక్యాన్ని అభ్యసింప చేయటము ద్వారా. నేను నా ఊరెళ్ళాను, నాగులపాడు అబ్రహాం అంటే మాకు తెలియదు అన్నారు. ఉన్నారు మొత్తానికి ఒక 50 మంది దాకా. అబ్రహాం తెలియదు అంట. నా ముఖానికి నేనే తువ్వని ఉమ్మేసుకొని రావాల్సి వచ్చేది. వాళ్ళకి చెప్పలా, ఎందో వస్తున్నారు, సేవకుడు చెబుతున్నాడు, వెళ్ళిపోతున్నాడే కానీ అబ్రహాం ఎవరు, ఇస్సాకు ఎవరు, యాకోబు ఎవరు, వారి యొక్క చరిత్ర ఏమిటి, ఆ భక్తి విధానములో మనం ఎలా ఉండాలి, ఎలాగ భక్తి మనం చెయ్యాలి, ఇవన్నీ కూడా మనం దీర్ఘాయుష్మంతులుగా ఉండాలనే కదా మన బాధ, అంతే కదండి. చెప్పరే, మన పిల్లలు మనం కష్టపడుతున్నాం, ఖర్చులు పెట్టుకొని వారిని ఇంకా ఉన్నతమైన స్థితిలో పెట్టి, ఈ కష్టమంతా పిల్లల కోసమే. అయితే ఇప్పుడు పిల్లల కోసమైతే నువ్వు దీర్ఘాయుష్మంతులు అవ్వాలంటే సెకండ్ మాట ఏంది? నీ తల్లిదండ్రులు ఏం చేయాలి? వారు చెప్పిన మాట వినాలి, వారు చెప్పిన పని నువ్వు చేయాలి, వారికి విధేయులుగా ఉండాలి. వారికి మచ్చైన, డాగైన, కళంకమైన ఏది నీ ద్వారా వాళ్ళకి రానే రాకూడదు. వారి జీవితకాలం అంతా కూడా నీ ద్వారా వారికి మచ్చ వచ్చిందనుకో, నీ ద్వారా వారికి కళంకం వచ్చిందనుకో, నీ ద్వారా వారికి అవమానం వచ్చిందనుకో, నీ ద్వారా వారికి తల ఎత్తుకోలేని పరిస్థితి వచ్చిందనుకో, ఆ బ్రతుకు బ్రతికి కన్నా చచ్చిపోవటం మంచిది. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే బిడ్డలు బాగుండాలి, వారి భవిష్యత్తు బాగుండాలి, వారి దీర్ఘాయుష్మంతులుగా ఉండాలి, రాబో తరాల్లో ఉన్నతమైన కృపలు అందుకోవాలనే తల్లిదండ్రులు బిడ్డలు చిన్నతనంలో నుంచే పెంచేది. వాళ్ళు కొంచెం పెద్ద ఉండగానే తల్లిదండ్రులకు మచ్చ తెచ్చే వారిగా ఉండారనుకో, అలాంటి వాడిని ఏండ్రము చంపేయటం మంచిది. ఏండ్రం అంటే తెలుసా? నోక్రాన్. ఇక్కడ నేను చెప్పే మాటలు ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దీర్ఘాయుష్మంతులుగా ఉండాలి అంటే 100 సంవత్సరాలు దేవుడిచ్చిన ఆయుష్ మనం బ్రతకాలి. మనము బ్రతకాలంటే ఆయన ఆజ్ఞలను మనము పాటించాలి. ఏం చేయాలి? ఆజ్ఞలను పాటించాలి. మొదటి మాట ఏంది? 6వ అధ్యాయంలో జీవితకాలం అంతయు నీ జీవిత దినములన్నీ కూడా కట్టడలను ఆజ్ఞలను గైకొంటే నువ్వు దీర్ఘాయుష్మంతులుగా ఉంటావు. రెండోది, దీర్ఘాయుష్మంతులుగా ఉండాలంటే తల్లిదండ్రులు ఏం చేయాలి? మాట వినాలి. సన్మానించటం అంటే సాల్వా కప్పి దండేయటం కాదు. దేవుని యొక్క సన్నిధిలో మనము చిన్న బిడ్డలుగా ఉన్నప్పటి నుంచే భయభక్తులతో కలిగి తల్లిదండ్రులను సన్మానించటం అంటే వాళ్ళ మాట విని వాళ్ళు చెప్పిన మాట ప్రకారంగా మనము నడుచుకున్నప్పుడు వారిని సన్మానించినట్లు. శాల్వా అయ్యే అవసరం లేదు, దండ అయ్యే అవసరం లేదు, వాళ్ళకి పెద్ద ఇది అవసరం లేదు. వాళ్ళు చెప్పిన మాట మనం వింటే చాలు, వాళ్ళను మనము సన్మానించినట్లే. అర్థమవుతుందా? Second point. Third point ఏం చెప్పాను? వస్తుందా నిద్ర? వచ్చింది, ఇక్కడికి రాగానే వచ్చింది. ఇంటికాడ ఏమున్నారు? మొదటి పాయింట్, దీర్ఘాయుష్మంతులుగా ఉండాలంటే నువ్వేం చేయాలి? కట్టడలను ఆజ్ఞలను గైకొనాలి. రెండవది, తల్లిదండ్రులను సన్మానించినప్పుడు దీర్ఘాయుష్మంతులుగా ఉంటావు. అయితే నువ్వు మూడో పాయింట్, నువ్వు దీర్ఘాయుష్మంతులుగా ఉండాలంటే, నీ బిడ్డలు దీర్ఘాయుష్మంతులుగా ఉండాలంటే వారికి ఏం చేయాలంటే కట్టడలను వారిని కూర్చున్నప్పుడు, పడుకున్నప్పుడు, త్రోవలో నడిచేటప్పుడు, లేచినప్పుడు వారికి ఏం చేయాలంటే అభ్యసింప చూడండి, అక్కడే ఉంది 6వ అధ్యాయం 8వ వచనములో. 8, అవి నీ కన్నులకు నడుము బాసికములే కట్టుకోవాలి, నీ ఇంటి ద్వారా బంధములకు
బంధముల మీదను గోడల మీదను రాయవలెను.
దేవుని గురించే రాయాలి, దేవుని గురించే చెప్పాలి. మూడో మాట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ బర్త్డే సెలబ్రేషన్ సందర్భంగా మరి సరియుకి దేవుడు దీర్ఘాయుష్మంతురాలుగా దేవుడు దయచేయునుగాక. అలాగే విద్యుని విషయంలో, మిన్ని విషయంలో కూడా ఆ బిడ్డలు ఎక్కడికి లేకపోయినా ఆ బిడ్డలను కూడా దేవుడు దీర్ఘాయుష్మంతులుగా మార్చబడుదురుగాక. ఆ కుటుంబం అంతా కూడా దీర్ఘాయుష్మంతులుగా ఉందురుగాక. ఆమేన్. అయితే బిడ్డలకు వారు చేయవలసిన పని ఏంటంటే, రాయబడిన 6వ అధ్యాయములో ఏముందంటే అక్కడ చూడండి 7, నీవు నీ కుమారులు వాటిని అభ్యసింప చేయాలి, ఆజ్ఞలను కట్టడలేమని ఇంట కూర్చున్నప్పుడు, త్రోవలు నడిచినప్పుడు, పడుకున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గురించి మాట్లాడాలంతే.
త్రోవల లేచి వాటిని
వాక్యముల గురించి మాట్లాడాలి కానీ ఇతర ఏ గురించి మాట్లాడకూడదు. ఫోన్లు టిక్ ట్యాక్లు, బొక్కు ట్యాక్లు అవి ఇవి.
మామయ్య వచ్చాడు పిల్లని అడుగు, అరే తిట్టు, బూతులు తిట్టు, మామయ్య వచ్చాడు అట్టను ఎట్టను. రేపొద్దున వాడిని తిడతారు, తర్వాత మనల్ని తిడతారు. అర్థమవుతుందా? తిట్టడం కొంతమంది భలే ఈజీగా మామయ్య వచ్చాడు పిల్లని అడుగు, అరే మామయ్య వచ్చాడు బూతులు తిట్టు, అక్కను నీ అమ్మను అద్దను ఇదను నేర్పిస్తారు వీళ్ళే. తర్వాత పిల్లలు కూడా మనము మాట్లాడే మాటలన్నీ నేర్చుకుంటారు. వాళ్ళని చూసి కూడా మనం ఇంట్లో చాలా జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. అర్థమవుతుందా? మనం ఏదైతే మాట్లాడతామో అదే వాళ్ళు మాట్లాడతారు. మన భార్యని భర్త బూతులు తిట్టాడు అనుకో, వాళ్ళు బూతులు నేర్చుకుంటారు. దేవుడి మాటలతో చెబుతున్నాడు అనుకో, వాళ్ళు దేవుని మాటలు నేర్చుకుంటారు. మనం పాటలు పాడుతున్నాం అనుకో, వాళ్ళు పాటలు పాడతారు. మనం మోకరించి ప్రార్థన చేస్తున్నాం అనుకో, వాళ్ళు మోకరించి ప్రార్థన చేస్తారు. మనం గోసి పెట్టుకుని ఎదుటోళ్ళ మీదకి వెళ్ళాం అనుకో, వాళ్ళు గోసి పెట్టుకుంటారు. అర్థమైందా? మనం బట్టి మన బిడ్డలు నడుచుకుంటారు. కాబట్టి ఈ రోజున వాక్యాన్ని ముగిస్తున్నా. షరియుకిచ్చిన దేవుడు ఆయుష్ ఆరోగ్యం 65:11 చదవండి, ముగించేస్తా. కీర్తన 65:11. నూతన దయా కిరీటాన్ని దేవుడు ఆ బిడ్డకి.